ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం తొంభై ఒకటో కీర్తన ఒకటో వచనం. మహోన్నతుని చోటను నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. మనం దేవుని యొక్క రెక్కల నీడలో మనం బ్రతికిన వారుగా ఉండాలి అంటే మొట్టమొదటిగా మనం దేవుణ్ణి ప్రేమించువారుగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించుట ఏమిటి అంటే మనం దేవుని ఆజ్ఞలను, దేవుని కట్టడలను పాటిస్తూ దేవుని వాక్యానుసారంగా అనుదినము దేవుని వాక్యాన్ని మనం వింటూ, అనుదినము దేవుని వాక్యాన్ని చదువుతూ, అనుదినము దేవుని వాక్యం వెంబడి మనం బ్రతికినట్లయితే ఆయన నీడలో మనం బ్రతుకున్నట్లు. ఎప్పుడైతే ఆయన రెక్కల క్రింద మనం దాచబడతామో, మరి ఏటగాని ఉరిలో నుండి అయినను, మరి ఎటువంటి శ్రమ అయినను, కష్టమైనను, బాధ అయినను, మరి ఎటువంటి మరి ప్రమాదకరమైన సంఘటనలైనను మరి ఆయన యొక్క దూతలు తన రెక్కల చాటున మరి తన రెక్కలతో మనలను కాపు కాస్తాయండి. మన పాదములకు రాయి కూడా తగలకుండా మన దేవుడు మనకు సైన్యముగా, సెక్యూరిటీగా ఆయన దేవదూతలను కావలి ఉంచుతాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మాటకు లోబడిన వారుగా ఉండాలి. ఆయన మాటకు మనం లోబడకపోతే మనకు అనేక మార్లు శ్రమ కలిగితే మరి ఆ శ్రమలో దేవుడు మనలను మరి కాపాడువాడిగా, మనం ప్రార్థన ఆలకించువాడిగా ఉండడండి. ఎప్పుడైతే మనము దేవునికి ఇష్టమైన వారిగా, మరి మన ప్రార్థన ఆలకించువారిగా ఎప్పుడు ఉంటారు అంటే, మనం మనలో పాపము దాచుకొనక ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, ఈ లోకంలో పాపాన్ని, శాపాన్ని, అక్రమాన్ని, అవినీతిని విడిచిపెట్టి మనం దేవునికి ఇష్టలుగా మనం బ్రతికినట్లయితే, దేవునికి ఇష్టలుగా బ్రతికి ఆయన మాటకు మనం లోబడినట్లయితే మన అత్యధికంగా ప్రేమించి మరి మనకి ఎటువంటి అపాయమైనను, శోధనైనను, శ్రమైనను, మరి ఎట్టిదైనా వచ్చినా కానీ మనల్ని తప్పిస్తూ దేవుడు ముందుకు నడిపించువాడై ఉన్నాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని భక్తుడైన దావీదు సెలవిస్తున్నాడండి. మనకు ఆశ్రయంగా ఉంటాడు, ఒక కోటగా ఉంటాడు, ఒక అండగా. మరి కష్టంలో, నష్టంలో, బాధలో ఎవరు మనల్ని విడిచినా మనల్ని విడిచిపెట్టగా మరి దేవుడు మనల్ని నడిపించువాడై ఉన్నాడు. ఆయన సజీవ రెక్కల కింద మనల్ని కాపు కాయవాడై ఉన్నాడు. అనేక మార్లు మనకు అనేక విధాలుగా ప్రమాదాలు జరుగుతున్నప్పుడు మనకి తన రెక్కలతో, తన రెక్కలతో, తన రెక్కలతో మనల్ని కప్పుచున్నాడండి. మరి లేపుతున్నాడండి. ఎటువంటి భయంకరమైన ప్రమాదమైన మన వాహనాల మీద వెళ్తున్నప్పుడు మరి అనేకమైన సంఘటనలు చూస్తున్నాం, భయంకరమైన దృశ్యాలు చూస్తున్నాం. అయినా కానీ మన దేవుడు మనల్ని సజీవ లెక్కల్లో ఉంచి మరి మనల్ని ప్రేమిస్తున్నాడండి. మరి ఎలాంటి వారమైనా మనం అనేక విధాలుగా అనేక మారులు మనం తప్పులు చేసినా కానీ మరి దేవుడు మనల్ని క్షమించి నా కుమార్తె నా కుమారుడు మారుతారని మన కోసం ఎదురు చూసి మరి తన యొక్క స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని కొని మనల్ని పరిశుద్ధపరచుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. మహోన్నతుని చాటుని నివసించాలి. ఆయనతోనే మన నడవడిక, ఆయన సన్నిధిలోనే మన జీవితము, ఆయన వెంబడి మనం బ్రతకాలి, ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలి. ఎప్పుడైతే ఆయన రెక్కల కింద మనము మరి కాపు కాయ కాపు కాయుటకు ఉద్దేశించాలి అంటే మరి ఆయన మాటకు లోబడిన వారిగా ఉండాలి. కోడిన తన రెక్కల క్రింద ఏ విధంగా దాచునో ఆ రీతిగా మనలను మన దేవుడు దాచి ఉంచుతున్నాడండి. ఎటువంటి ప్రమాదంకైనాను, మరి ఎటువంటి శోధనకైనా, మరి కష్టమైన నష్టమైన అన్నిటి నుండి విడిపించి మరి మరలా ఆయన్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకు లోబడిన వారుగా ఉందాం, ఆయనకి ఇష్టమైన వారుగా బ్రతుకుతాం, ఆయనకి ఇష్టానుసారంగా జీవిద్దాం. మరి దేవుని యొక్క ఉన్నతమైన మహిమను పొందుకుందాం. ఆయన్ను మనకు ఆశ్రయముగా కొండగా ఉంచుకుందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందెను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందెను ఈ దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరిచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.